Welcome to rajahamsa TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. tollywood డైరెక్టర్ అనిల్ రావిపూడి మరోసారి సంక్రాంతికి తన సినిమాతో వస్తున్నాడు. అయితే ఈసారి చిరంజీవితో మన శంకర వరప్రసాద్గా ఈ మూవీతో రెడీ అయ్యాడు. అయితే ఈ మూవీకి సంబంధించి అలాగే చిరంజీవి గారికి సంబంధించి హీరోయిన్కి సంబంధించి కూడా కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఇప్పుడు సామాజిక మాధ్యమంలో బాగా చక్కెలు కొడుతున్నారు. ఏంటనేది కూడా తెలుసుకోవాలంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమైపోతుంది. ఈ మూవీ రిలీజ్ డేట్ కూడా అనౌన్స్మెంట్ సందర్భంగా అనిల్ మీడియాతో కూడా మాట్లాడారు. ఈ సందర్భంగా వివిధ అంశాలపైన తనదైన స్టైల్లో కూడా స్పందించారు. చిరంజీవిని పిండేశానంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే మెగాస్టార్ చిరంజీవి గారు నయనతార గారు జంటగా మన శంకర వరప్రసాద్ మూవీ వస్తున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమా కోసం తనను పిండేస్తున్నానని చిరంజీవి చేసినటువంటి కామెంట్స్ పైన కూడా అనిల్ రావిపూడి స్పందించారు. అంటే మేకింగ్ వీడియో రిలీజ్ చేసినప్పుడు అందులో చిరంజీవి గారు మాట్లాడుతూ పిండేస్తున్నాడయ్యా అబ్బాయి అని అన్నారు కదా, వాడడం అంటే ఏది వదలలేదు నేను, అది ఆయనదే, ఆయన స్ట్రెంత్ అంటే స్ట్రెంత్ అనేసి అన్నారు కదా, A to Z ఎంతైతే అంత చిరంజీవి గారిని ఎలా చూస్తే ఆడియన్స్ లైక్ చేస్తారో అలా చూపించడానికి నా 100% ఎఫెక్ట్ అయితే పెట్టాను. ఈ సినిమాలో ఆయన విపరీతంగా నవ్వుతారు అని కూడా, అంటే ఈ సినిమా చూసినాక అంత విపరీతంగా నవ్వుతారని కూడా అనిల్ చెప్పుకొచ్చారు. ఇక నయనతార ఎయిర్పోర్ట్ నుంచి కూడా కారులో తీసుకొస్తూ ఇక్కడ ప్రమోట్ చేశాను, చిరంజీవి గారిని బస్సు ఎక్కించారు, ఏ డైరెక్టర్కు సాధ్యం కాని ప్రమోషన్లు మీకు ఎలా సాధ్యమయ్యాయని కూడా అడిగినప్పుడు అనిల్ తనదైన స్టైల్లో కూడా స్పందించారు. అంటే చాలామంది అడిగారు నయనతార ఎలా ఒప్పుకున్నారు అనేసి కూడా, నా టైం బాగుంది ఒప్పుకున్నారేమో, టైం బాగుంది, గ్రహఫలాలు బాగున్నాయి అందుకే ఒప్పుకుందేమో, కాన్సెప్ట్ కూడా ఆమెకు బాగా నచ్చిందిగా, అలాగే చిరంజీవి గారు గుర్రాన్ని పట్టుకున్నారు, ఎక్కారు, ఇది కథలో ఒక ఫ్లాష్ బ్యాక్లో ఎలా కలుసుకున్నారు అనేది చెప్పే పాట కోసం అలా చేశామనేసి కూడా అనిల్ చెప్పుకొచ్చారు. అంటే ఈ ఇద్దరిని కలిపి చూపించడం దానికి సంబంధించి కూడా, అంటే అటు నయనతారని ఇటు చిరంజీవి గారిని ఇద్దరిని కలిపి చూపించడానికి సంబంధించి కూడా కామెంట్ చేశారు. అంటే తెలుగు సినిమా ఇండస్ట్రీలో చిరంజీవి గారు, బాలకృష్ణ, నాగార్జున, వెంకటేషు నాలుగు స్తంభాలు లాంటి వాళ్ళని ఈ నలుగురికి ఎవరైనా ఇద్దరిని కలిపి చూపించాలని అనుకున్నానని, ఇందులో చిరంజీవి వెంకటేష్ను చూపించడం తన అదృష్టం అనేసి కూడా చెప్పుకొచ్చారు అనిల్ రావిపూడి. అయితే ఇద్దరిని కలిపి చూడాలనేది ఆడియన్స్ కళ అని, ఈ సినిమాలో చిరంజీవి వెంకటేష్ ఎలా ఎంటర్టైన్ చేయబోతున్నారో చూడండి అంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే సంక్రాంతి అంటే ఇష్టం అనేసి కూడా చెప్పుకొచ్చారు. అంటే ఈ సంక్రాంతికి రాబోతున్నటువంటి అనిల్ రావిపూడి నాలుగో సినిమా ఇదని కూడా చెప్పుకోవచ్చు. దీనిపైన అతను కూడా స్పందిస్తూ సంక్రాంతి తనకు చాలా ఇష్టం అనేసి కూడా చెప్పుకొచ్చారు. మన శంకర వరప్రసాద్ గారు షూటింగ్ ఒకరోజు ముందే ముగిసిందని, ఇది వరకు చాలా ఎమోషనల్ అని కూడా చెప్పుకొచ్చాడు. సంక్రాంతికి వస్తున్నాంలాగే మన శంకర వరప్రసాద్ కూడా.
ఈ సినిమా కూడా అలాగే అలరిస్తుందని, చిరంజీవిలోని అప్డేటెడ్ వర్షన్ కామెడీని ఇందులో చూస్తారని కూడా తెలిపారు. మన శంకర వరప్రసాద్ గారి మూవీ జనవరి 12వ తేదీన థియేటర్లో రిలీజ్ కానుందని కూడా ప్రకటించేశారు. కాబట్టి మెగా అభిమానులకు జనవరి 12వ తేదీన చిరంజీవి గారి సినిమాతో పండగ చేసుకోవచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడంతో మరోసారి ఇది ప్రమోషనల్గా, అలాగే చిరంజీవి గారి టాలెంట్ని, అలాగే ఈ కొత్తగా చిరంజీవి గారిని ఇక్కడ కొత్తగా చూపించడం కోసం ఆయన ఎటువంటి ప్రయత్నాలు చేశారని తెలియాలంటే మనం ఆ సినిమా చూడాల్సిందే. కాబట్టి సంక్రాంతికి అంటే జనవరి 12వ తేదీన అందరూ కూడా థియేటర్లో చూడాల్సిందిగా కోరుకుంటున్నాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మేము ముందుకు తీసుకొస్తుంది మన rajahamsa TV ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.